Janasena 10 ఏళ్ల వయసున్న పార్టీ, ఏపీలో మూడో ప్రాంతీయ పార్టీ, ఒక బలమైన సామాజిక వర్గం ఆశలు ఆంక్షలు అన్నీ అల్లుకుని ఏర్పాటు అయిన పార్టీ. అంతేకాదు, ఏపీలో కొత్త రాజకీయం, సరికొత్త ఆల్టరేషన్ కోరుకునే వారికి ఆశాకిరణంగా janasena ఉందని అంటారు. ఆ పార్టీని స్థాపించి ముందుకు తీసుకుని వెళ్తున్నది పవర్ స్టార్. జనంలో, యువతలో అపరిమితమైన ఆదరణ ఉన్న పవన్ కళ్యాణ్ janasena ఓటములను ఎలా చూసిందో దానికి మించి అద్భుతమైన విజయాలను కూడా ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో చవిచూసింది. పోటీ చేసిన 21 అసెంబ్లీ, 2 ఎంపీ సీట్లను janasena గెలుచుకుని 100% ఫలితాలను అందుకుంది. ఇది ఒక రికార్డుగా ఉంది. అలా పొలిటికల్గా ట్రెండ్ సెట్ చేసిన జనసేనకు ఇప్పుడు ఏమైంది అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఈ నగరానికి ఏమైంది అన్న సినిమా మాదిరిగా జనసేనకు ఏమైంది అన్న ప్రశ్నలు వస్తున్నాయి. మెల్లగా janasena సైలెంట్ మోడ్లోకి వెళ్తుందా అన్న చర్చ కూడా సాగుతోంది. దూకుడు రాజకీయాలకి మారుపేరుగా ఉండే janasena ఇప్పుడు దానికి భిన్నంగా ఉంటుంది. నిశ్శబ్దానికి పర్యాయపదంగా మారిపోయింది. janasena ఆల్మోస్ట్ కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్తున్నట్లే అని కూడా అంటున్నారు. జనసేనలో టాప్ టు బాటం అంతా గప్చుప్ అన్నట్లుగా ఉంటున్నారు. గలగలపారే గోదావరి మాదిరిగా దూకుడు చేసే జన సైనికులు సైతం ఫుల్ సైలెంట్ అయ్యారు. ఇది ఇంకా ఆశ్చర్యకరంగా ఉందని అంటున్నారు. నిజానికి janasena జెండా ఎత్తిన ప్రతివారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉత్తమమైన పదవిలో ఉండాలని, అధికారంలో janasena ముఖ్యమంత్రి పాత్ర పోషించాలని బలంగా కోరుకున్నారు. అది అయితే జరిగింది. janasena అధికారంలో కీలకంగా ఉంది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏపీ కూటమిలో janasena బలమైన మిత్రపక్షంగా ఉంది. మరి అధికారంలోకి వచ్చిన వేళ జన సైనికులు హుషారు వేరే లెవెల్లో ఉండాలి. కానీ అలాంటివి ఏమీ లేదు. అసలు జన సైనికులు హడావిడి ఏమీ ఎక్కడా కనిపించడం లేదు అని కూడా అంటున్నారు. జన సైనికుల సందడి సైతం వినిపించకుండా పోయింది అన్నది కూడా అంతా గమనిస్తున్న విషయంగా ఉంది. ఈ విషయంలో janasena మీద వస్తున్న రాజకీయ విశ్లేషణలు కూడా ఆ పార్టీ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కల్పిస్తున్నాయి. జగన్ చేసిన తప్పులే పవన్ చేస్తున్నారా అన్న చర్చ కూడా సాగుతోందట. ఎందుకు అలా అంటే జనసేనను నమ్ముకుని ఆ పార్టీ జెండా ఎత్తి తమ సర్వస్వం దారపోసి పార్టీని నిలబెట్టిన వారిని కాకుండా వైసీపీ నుంచి వచ్చిన వారిని కాకుండా వైసీపీ నుంచి వచ్చిన వారికే పెద్దగా ఫోకస్ ఇస్తున్నారు అని కూడా ప్రచారం సాగుతుంది. అంటే సొంత పార్టీ వారికి ఆకులు, ఇతర పార్టీ వారికి కంచాలు అన్న తీరు అన్నమాట. ఇక అధినాయకుడు పవన్ కళ్యాణ్ రాజకీయ కార్యక్షేత్రం అయిన ఏపీని వదిలేసి హైదరాబాద్లోనే ఎక్కువగా గడుపుతున్నారు అని అంటున్నారు. ఆయన అక్కడికే పరిమితం అయ్యారని కూడా అంటున్నారు. జనసేనకు ఉన్న ఇద్దరు మంత్రులు కూడా పెద్దగా రెస్పాండ్ కావటం లేదు అని అంటున్నారు. నిజంగా అధికారం ఒక అద్భుత అవకాశం. పార్టీని చక్కదిద్దుకునేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఇది ఒక దీపంగా మారి వెలుగుని ఇస్తుంది. చీకట్లను పాలదోలి పార్టీని పటిష్టం చేసేందుకు ఇదే సువర్ణ అవకాశం. పవర్ని నిచ్చెన మెట్లుగా వాడుకోవాలి. పార్టీ అధికారంలోకి వస్తే సొంత వారికి అవకాశం ఇవ్వాలి. వారిని ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే పార్టీ పునాదులుగా వారే ఉంటారు. అయితే తమాషా ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీకి తామర తంపరగా రాజకీయ బంధువులు చాలామంది వస్తుంటారు. వారు అధికారం అనే వెలుగు చూసి మాత్రమే వస్తారు. అలా వచ్చిన వారినే బలం అనుకుని అందలం ఎక్కిస్తే మాత్రం సొంత వారు డీలా అవుతారు. అవసరం తీరాక రాజకీయ బంధువులు వెళ్ళిపోతారు. వైసీపీ ఇప్పుడు అదే పరిస్థితిని ఎదుర్కొంటోంది. జనసేనకు అలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే సొంత పార్టీ వారికి న్యాయం చేయాలి. క్యాడర్ని పట్టించుకోవాలి. జెండా ఎత్తిన వారే పార్టీ మొదటి అజెండా కావాలి. బయట వారిని చేర్చుకోవచ్చు, కానీ ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతూ రాజకీయంగా సరైన వ్యూహాలతో ముందుకు సాగాలని అంటున్నారు. janasena తోటి పార్టీల ఫెయిల్యూర్స్ని చూసి నేర్చుకోకపోతే ఆ పార్టీకి ఏమైంది అన్నదే అంతా అనుకునే పరిస్థితి ఉంటుంది.